బాధలు చెప్పడానికి అసలు వింటుండా? బాధలు చెప్పడానికి దేనికి వచ్చిండు? దేనికి వచ్చిండు?
మీ బాధలు వినడానికి.
వినడానికేగా? వినడానికేగా? మరి ఎందుకు వచ్చిండు? వచ్చి ఇట్లా హాయ్ అని చెప్పడానికి వచ్చిండా?
ఆయన చెప్పుకుంటూ వెళ్తుండా?
అంతేగా. అసలు ఆగుతుండా? ఆగు ఆగు అన్నాను, ఆగుతుండా? ఆగట్లేదు.
3 రోజుల నుంచి నిద్ర లేకుండా మీకోసం కష్టపడుతుండట.
మేము ఇంత ఇగో పచ్చి బట్టలు.
ఆయన కూడా మీకోసం కష్టపడుతున్నాడు.
ఏది ఏ కష్టం? ఇదేనా హాయ్ అని చెప్పడమా? హాయ్ అని చెప్పడమా?
ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయిండా?
ఇక అంతేగా. నిలబడి మాట్లాడు, హాయ్ ఆగండి ఆగండి అన్నా కానీ ఆగేది లేదు. మరి వీళ్ళు తిన్నారా, ఉంటున్నారా, వర్షంలో తడుస్తున్నారు.
ఎట్లా మీకు ఫుడ్ 3 రోజుల నుంచి ఎట్లా?
ఎవరిస్తున్నారండి? ఎవరిస్తున్నారు?
ప్రభుత్వం ఇస్తలేదా?
ఏది ఏది?
కనీసం వాటర్ అన్న.
వాటర్ ఇగో ఆయన కేర దోమలు కుడితే బీచింగ్ ఇప్పుడు వేసారు పొద్దున్న నుంచి.
ఇప్పుడు ఏది సీఎం వస్తుండని.
ఇప్పుడు ఆయన వచ్చే ముందు వస్తున్నాని, ఎందుకంటే మేము చచ్చినా పర్వాలేదు, ఆయన సేఫ్ ఉండాలి. ఆయన సేఫ్ ఉండాలి.
ఆయనకు దోమలు కుట్టొద్దు, ఆయనకు రావద్దు, లేదు.
దోమలు కుట్టొద్దు, జ్వరం రావద్దు, ఏది రావద్దు, హాస్పిటల్ పాలు కావద్దు. ఆయన ఏసీలు వేసుకొని ఏసీలలో పండుకుంటాడు, మేమేం దోమలలో పడుకోవాలి.